చిల్లకూరు మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముత్యాలపాడు గ్రామంలోని అరుంధతీయ పాలెంలో పాత కక్షల నేపథ్యంలో మద్యం మత్తులో రెండు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ నెలకొంది. సుధా, రాముడు అనే ఇద్దరిపై సుమారు 15 మంది మూకుమ్మడిగా దాడి చేశారు. కర్రలు, బీరు బాటిళ్లు, రాళ్లతో ఒకరిపై ఒకరు దాడికి పాల్పడ్డారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తతగా నెలకొంది. ఈ దాడిలో గాయపడిన బాధితులను 108 వాహనంలో గూడూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ మేరకు చిల్లకూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఇందుకు సంబంధించి మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సార్ గూడూరు శివయ్య బబ్బులు అనేవాడిని అమ్మ లెక్కలు అడిగాడు సార్.
హ్మ్.
నేనైతే దానికి అడిగాను. ఆ బబ్బులు అనేవాడికి అన్నదమ్ములు ఎవరు లేరు.
హ్మ్.
నేనైతే అడిగా, వాడిని ఎందుకు ఏ విధంగా అడిగాను. ఆడ కొద్దిసేపు మలగలలో అరుచుకున్నాము, వెళ్ళిపోయినాను పాటుకొని.
హ్మ్.
అది జరిగింది 3 గంటలకి 4 గంటల సమయంలో అరుచుకున్నాము, వెళ్ళిపోయినాము.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత నేను బబ్బులు అనేవాడు బయటికి వెళ్ళాము.
హ్మ్.
బయటకంటే మంచినీళ్ళకి వెళ్ళాము. మేము బాత్రూమ్ అంతా ఒకటే సార్ ఒకే.
హ్మ్.
నేనే తాగుతా ఉండా రివర్స్ వచ్చి అదే మేము బయట వెళ్ళేసి అదే దేవాలయం రావాలి సార్, దేవాలయం కాడికే రావాలా.
హ్మ్. హ్మ్.
అక్కడ బండి ఆపాను సార్. వాడు దిగేదానికి బబ్బులు అనేవాడిని దించేదానికి నాగసారి పరశురాం, నాగసారి చిరంజీవి,
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగసారి సుధాకర్
హ్మ్.
వీళ్ళైతే ఉసిరిపాటి మణికంఠయ్య వీళ్ళందరూ కలిసి కొట్టారు.
హ్మ్.
వాళ్ళల్లో ఉసిరిపాటి మణికంఠ అయితే నా నెత్తి మీద బీర్ బాటిల్ వేసి కొట్టి లాగాడు సార్.
హ్మ్.
సత్య మిగతా వాళ్ళందరూ నన్ను
గతంలో మీకేమన్నా గొడవలున్నాయా? గతంలో?
గతంలో ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
హ్మ్.
మాట కొట్టలే, ఇంత దూరం ఎప్పుడు రాలేదు సార్.
హుహు.
ఎవరి పాటికి వాళ్ళు కూలి చేసుకుని లారీకి అటు ఇటు వెళ్ళిపోయాలని తప్ప ఇంత దూరం ఎప్పుడు రాలేదు.
హ్మ్. ఓకే.
ఇల్లు దూరము, మా అత్తమ్మ వాళ్ళు కొడుకులు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళ కారణం ఆ అబ్బాయి ఉద్యోగం నా కొడుకు తీసినాడని నా కొడుకు మీద పగ. మా వాళ్ళందరినీ వాళ్ళు తాగి మగవాళ్ళు ఎవరు లేరు సార్. ఆ అబ్బాయి సందకాడనే మా మీదకి వచ్చాడు తాగేసి. మేమేం చేసాం చిన్న, మా పొలంతో ఏం పని, వీళ్ళు సింధోళ్ళు, వీళ్ళు ఈ ఊర్లో ఉండకూడదని తాగి గొడవ చేశాడంట.
ఉండకూడదు.
నాయన వద్దురా దేవుడు ఉన్నాడు అని చెప్పి మేము సర్ద పెట్టేసుకుని వచ్చేసినాం. వాళ్ళు ఆగల అటు మా పిల్లకాయలు పోయి కేసు పెట్టాడు. ఇంతకుముందు కేసు ఉంది ఇట్నే పొలం గురించి కేసు. ఎవరు మళ్ళీ గొడవ చేస్తే 6 నెలలు జైలు శిక్ష, 2 లక్షలు జుల్మానా అని చెప్పి ఉన్నారు. నాయన వద్దు పోండ్రా అని చెప్పేసి గమ్ముగైతే మేము ఇంటికి వెళ్ళిపోయి ప్రేయర్కి వెళ్ళిపోయా. మా ఆయన వీళ్ళందరూ స్టేషన్ కాడ పోయి కేసు పెట్టేసి వచ్చి అడుగున్నారు. పోలీసు వాళ్ళు వచ్చిపోయినారు, వీళ్ళు వెళ్ళిపోయారు. పోలీసు వాళ్ళు వెళ్ళనిచ్చేసి వీళ్ళు కేసు కాడ నుంచి వచ్చేసినారు. వచ్చి ఊరు మొత్తం సార్ లైట్లు ఆపేసి వాళ్ళు ఆ ఒత్తి కొట్టేశారు సార్.
హ్మ్. గతంలో మీకేమైనా గొడవలున్నాయా వాళ్ళకి మీకు?
మాకేం గొడవ లేదు సార్.
ఏం గొడవ, సింధోళ్ళు ఉండకూడదని, మా ఊర్లో ఉండకూడదని ముత్యాలపేటలో వీడు ఇప్పుడు మేము కోట తీసిందా వాళ్ళు మా పిల్లకాయలందరినీ పోగేసుకుని తాగేది సింధోళ్ళుగా మా ఊర్లో.
ఆ అబ్బాయి ఉద్యోగం పోయిందని సార్. ఆ అబ్బాయే సార్ మాకు. అసలు ఆ అబ్బాయి మా అబ్బాయి ఎంత ఫ్రెండ్స్ సార్.